హాయ్ అందరికీ, ఈరోజైతే ఆలు పరాటా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను పరాటా కోసము గోధుమ పిండి తీసుకున్నా. కావాలనంటే మీరు హాఫ్ గోధుమ పిండి హాఫ్ మైదా కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడైతే కలుపుకోవాలి. వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని ఆయిల్ ఏమి వేసుకోవద్దు. ఇప్పుడైతే చూడండి ఇలా అయింది. ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను ఆలుగడ్డల్ని ఉడకబెట్టుకొని పొట్టు తీసుకున్నా. దీంతో ఇలా మెత్తగా అనుకోవాలి. ఇలా మెత్తగా అనుకోవాలి దీంతో. చూడండి మంచిగా అయింది. ఇప్పుడైతే దీన్ని తీసేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు సరిపోతుంది, మాడుతుంది కాబట్టి తక్కువ మంట పైనే అనుకోవాలి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న ఆలుగడ్డను దీంట్లో వేసుకున్నాము. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డలో వాటర్ అన్నది ఉంటుంది కదా, అందుకోసమని మన దీనికి ప్యాన్ కంటుకోకుండా చూసి కలుపు చేసుకోవాలి దీన్ని. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే కారం పొడి, ఉప్పు, గరం మసాలా. ఇప్పుడైతే కలుపుకుందాము. అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టి కూడా ఈరోజు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి కూడా మార్నింగ్ పిల్లల కోసం వేడివేడిగా చేయొచ్చు. అంటే ప్రొద్దున టైం ఉండదు కాబట్టి సాయంత్రం టైంలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసిస్తే వేడివేడిగా బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు కారం మనం అవన్నీ వేసినాం కదా, కలిసే వరకు కలుపుకోవాలి. ఇది మొత్తం మనం మూకు నుండి వేరయ్యే వరకు కలుపుకోవాలి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి. అట్లయితేనే స్టోరేజ్ ఉంటుంది, మనము ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. కొంచెం పచ్చిగా అన్నది వెళ్ళిపోవాలి దీంట్లో నుండి. చూడండి ఎంత మంచిగా అవుతుంది మూకుడు కంటుకోకుండా. ఇంకా ఒక టూ మినిట్స్ వరకు దీన్ని ఇలానే ఉంచుదాము. ఇప్పుడైతే నిమ్మకాయలు పిండుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఒక నిమ్మకాయ వేసుకుంటున్నా.
ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి, కలుపుకుందాము. చూడండి మంచిగా పొడి పొడిగా కూడా అవుతుంది. ఇప్పుడైతే చూడండి మంచిగా అయింది, వాటర్ అంతా వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు దింపేసుకుంటున్నా. చల్లగా అయినాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని లడ్డులాగా వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇలా రౌండ్గా ముద్దలుగా వేసి పెట్టుకున్నా. ఇది మనదేమో మనం తయారు ప్రిపేర్ చేసుకున్నది, ఇదేమో గోధుమ పిండిది. ఇప్పుడు ఇలా అనుకోవాలి, ఇలా వెడల్పుగా అనుకొని ఇది ఉంది కదా, దీన్ని ఇలా అనుకుంటే సరిపోతుంది. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి మెత్తగా నానింది కాబట్టి మనం ఎలా అంటే అలా వస్తుంది. ఇలా అన్నీ పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను కవర్ పెట్టుకున్న కవర్కి ఇలా ఆయిల్ రాసుకోవాలి, అంటుకోకుండా మంచిగా రాసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ బౌల్ని కొంచెం ఆయిల్ పెట్టుకుంటూ మెల్లమెల్లగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ లావు కాకుండా చేసుకోవాలి. చూడండి మన పిండి ఎంత మంచిగా అయింది. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా ఎటంటే అటు నొక్కుకోవచ్చు దీన్ని మనము. నేనైతే ఈ సైజు వరకే వేసుకుంటున్నా. ప్యాన్ పెట్టుకున్నా, దానికి కూడా ఆయిల్ రాసుకోవాలి మంచిగా. ఇప్పుడైతే దీన్ని వేసుకుంటున్నా. సన్నని మంట మీద కాలనిద్దాం దీన్ని. కాలింది, ఇలా వంగింది అని అంటే ఇటు సైడ్ కాలినట్టే. ఇప్పుడు నేను దీన్ని రివర్స్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆలు పరాటా అన్నది రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఈజీగా చేసుకోండి.